క్లబ్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో Say No Plastic Save Earth కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సినీ హీరో సుమన్ హాజరయ్యారు. భూమిని పట్టి పీడిస్తున్న ప్లాస్టిక్ భూతంపై వ్యక్తులు మాట్లాడారు. ఈ సందర్భంగా Prime nine health chief doctor Kishore Kumar, hero Suman, Lions Club president Lion K శ్రీనివాసులను మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రైమ్ నైన్ హెల్త్ కార్యక్రమాలను హీరో సుమన్కు డాక్టర్ కిషోర్ వివరించారు. న్యూట్రీ మదర్ కాన్సెప్ట్పై హీరో సుమన్ హర్షం వ్యక్తం చేశారు. తన వంతు సహాయ సహకారాలు అందిస్తానన్నారు సుమన్.
ఒక నమస్కారం. వేదిక మీద ఉన్న నా ప్రియమైన అభిమాని శ్రీనివాస్ గారికి, దీప్తి మేడం గారికి, డాక్టర్ శ్రీనివాస్ గారికి, ముందు కూర్చున్న పెద్దలకి, పాత్రిక సోదరులకి, ఛానల్స్కి మీ అందరికీ నమస్కారం అండి. సో ఇదే ప్రెస్ క్లబ్లో మనం చాలా ప్రెస్ మీట్స్ అంతా మార్షల్ ఆర్ట్స్ గురించి చాలా చేసాం. అలాగే కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసాం, అంటే అన్నీ చేసామండి. బట్ ఇది ఒక చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అండి. ఇదేమి మన ఎలక్షన్స్కి సంబంధించిన ప్రెస్ మీట్ కాదు. We are not going to speak anything about political issues. ఇది మెయిన్ మన లైఫ్ ఇష్యూ అండి. ఇక్కడ ప్రతి ఒక్కరికి వాళ్ళ జీవితం మీద వాళ్ళకి అభిమానం ఉంటే, ప్రేమ ఉంటే వినండి. లేదు నాకు బోర్డింగ్ టికెట్ కావాలి, బోర్డింగ్ పాస్ కావాలనుకుంటే వినొద్దు. ఇప్పుడు ఇందాక on my left, on my right ఇద్దరు ప్లాస్టిక్ యూజ్ చేయడం వల్ల దాంట్లో ఉన్న డేంజర్ గురించి చెప్పారు. మైనస్ కాదు, డేంజర్ గురించి చెప్పారు. ఎస్పెషలీ when ప్లాస్టిక్లో you keep something hot and have it also cold, దాంట్లో ఉన్నది ఏంటంటే, పాపం శ్రీనివాస్ గారు కొంచెం మెడికల్ టర్మ్లో కార్సినోమా అన్నారు, నేను క్యాన్సర్ అంటున్నాను. కార్సినోమా is cancer అండి. ఓకే, సో మనం ఈ ప్రపంచంలో వచ్చిన తర్వాత ఏదో ఒక రోజు పోవాల్సిందే, అది తప్పదు. Can be natural, can be artificial, can be suicide, can be accidental, to be illness or something. ఇవన్నీ ఏంటంటే నేను చెప్పింది ఏంటంటే సిచ్యువేషన్స్ని బట్టి, పరిస్థితిని బట్టి డెత్స్ జరుగుతున్నాయి. బట్ మనకు తెలిసి, మనం విషయం తెలిసిన తర్వాత కూడా మనం చేయడం అంటే అది అంతకన్నా ఇంకా మోస్ట్ క్షమించలేని విషయం అంటే అది ఇది అనమాట అండి. ఈ మధ్య అంటే చాలామంది మెడికల్ ఫామ్లో ఉంటున్న వాళ్ళకి తెలుసు అసలు ప్లాస్టిక్ యూజ్ చేయడం వల్ల దాని డేంజర్ ఏంటంటే చాలామందికి తెలియదు, తెలిసింది ఇప్పుడు.
Of Lions Club and uh, our star hero Garu, Suman Garu, and uh, our Chief Operating Officer uh, Srinivas from Ozone Hospitals. Uh, thank you all for giving me this opportunity uh, for being here. I think um, చాలా మీట్స్లో తెలుగులో మాట్లాడమంటారు, but I feel more comfortable in English కాబట్టి I speak in English. ఈ meeting, before coming to this meeting, um, Kind of researched ఏంటి why no to plastic, అసలు ప్లాస్టిక్ అన్నది ఎక్కడి నుంచి ఒరిజినేట్ అయింది అని. So I was really amazed to know that billiards game ఉంటుంది, మీకు తెలుసో లేదో. బిలియర్డ్స్, దాన్ని ఇక్కడ స్నూకర్స్ అని కూడా అంటారు, snooker billiards game. So the balls of that game were made with ivory, and in eighteen sixty-nine, a New York firm has uh, asked someone to come up with a substitute solution instead of ivory because it was poaching elephants.
Good morning all. So Suman గారికి, సౌత్ ఇండియా హీరో సుమన్ గారికి, ఇంకా దీప్తి మేడం గారికి, శ్రీనివాసరావు గారికి సో నమస్సుమాంజలు. So in hospital everyday we keep seeing ఎన్నో రుగ్మతలు, ఈ ఆ, కాలుష్యం ద్వారా వచ్చే రుగ్మతలు మేము చూస్తూ ఉంటాము, వైద్యం చేస్తూ ఉంటాము. హాస్పిటల్లో అసలు ప్రతి పేషెంట్ కూడా he carries loaded bacteria, bacteria అనండి, వైరస్ అనండి, ఎన్నో సూక్ష్మజీవులు తీసుకొని హాస్పిటల్లోకి ఎంటర్ అవుతారు. సో హాస్పిటల్లోకి ఎంటర్ అయిన తర్వాత మా premises how best we may how best we can maintain the sterility and ఆ హాస్పిటల్ వల్ల ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకూడదని చెప్పేసి ఇన్ఫెక్షన్ కంట్రోల్ అండ్ డిపార్ట్మెంట్ ఒకటి రన్ చేస్తూ ఉంటాము. ఒక డెడికేటెడ్ స్టాఫ్ దాని గురించి పనిచేస్తూ ఉంటారు. Not only the department, వాళ్ళ ఎయిమ్ అండ్ గోల్ ఏంటంటే ప్రతి ఒక్క executive in the hospital should become a infection control executive.